హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే నేను మిషన్ని రిపేర్ చేపించడానికి అయితే జంగారెడ్డిగూడెం అయితే వచ్చామన్నమాట. ఈరోజు చూడండి, ఇక్కడ మిషన్ అయితే అసలు కుట్టు సరిగ్గా రావట్లేదు అనుకున్నా సరే ఏదో ఒకటి చేసేనైతే మిషన్ అయితే కుడుతున్నాను. అలాగే ఒక వారం నుంచి అయితే కంప్లైంట్ వచ్చిందనమాట. అయితే అర్జెంట్ బ్లౌజులు వచ్చినప్పుడు ఏమవుతుందంటే నాకు మిషన్ పాదం దగ్గర నుంచి క్లాత్ ముందుకు మూవ్ అవ్వట్లేదు అనమాట. అందువల్ల ఏమవుతుందంటే చాలా లేట్గా అవుతున్నాయి అనమాట బ్లౌజులు. ఆ మిషను ఎన్నిసార్లు ఊడదీసి రిపేర్ చేసి యూట్యూబ్లో చూసి రిపేర్ చేస్తున్నాను, అయినా సరే దానికి కంప్లైంట్ అనేది నాకు అర్థం కాలేదు. ఎందుకనంటే అది పాదం మొత్తం అరిగిపోయిందంటండి కింద. ఎందుకంటే ఇప్పుడు నేను బయట రోడ్డు పక్కన షాప్ పెట్టుకున్నా కదా, ఆ షాప్ పెట్టుకున్నాక కొంచెం నాకు గిరాకీ పెరిగింది, బట్టలు ఎక్కువ వస్తున్నాయి. ఇంకా ఎనీ టైం మిషన్ అన్నది నేను దానికి రెస్ట్ అన్నది ఇవ్వకుండా నైట్ వరకు కుడతా ఉంటున్నాను. దానివల్ల ఏమో మరి అయితే నేను 2 మిషన్లు కూడా తీసుకొచ్చాను. అయితే తీసుకొచ్చి రిపేర్ చేయించేసుకుని పీకో మిషన్ కూడాను కొంగులైతే కుట్టు బాగా రావట్లేదండి. ఇంక ఇతనైతే ఈ క్లాత్ని ఇంటికి ఎందుకు పట్టుకొచ్చానంటే కత్తిని కూడా సాన పట్టించాను, చాలా కాలం అవుతుంది, 6 నెలలు అయిపోతుంది. కత్తిరి కూడా పట్టుకెళ్ళాను అనమాట. ఇన్ని రోజులు నేను మనకి టిప్ అనేది చెప్పాను కదా, ఉప్పు కళ్ళుప్పుతోటి గరుగుప్పుతోటి అలాగా రఫ్ చేయమని, అలా చేసిన తర్వాత ఇన్నాళ్ళకి వెళ్ళాను అనమాట నేను మళ్ళీ. అయితే చూడండి ఇక్కడ ఎలా ఎంత స్మూత్గా తెగుతుందని చూపిస్తున్నాను. ఈ క్లాత్ని ఎందుకు పట్టి చూపించానంటే పీకో మిషన్కి ఈ మళ్ళీ తీసుకొచ్చేసేసి రిపేర్ చేయించి ఇంటికి వచ్చేసరికి 3 అయిందనమాట. కొంచెం రెస్ట్ తీసుకుని భోంచేసి రెస్ట్ తీసుకుని కొంచెంసేపు సాయంత్రం షాప్ దగ్గరికి వచ్చాము. కరెంట్ పోయిందనమాట. కరెంట్ పోయేసరికి వచ్చిన తర్వాత వద్దామని చెప్పి అప్పుడు షాప్ సాయంత్రం పూట తీసాను. తీసి ఇదంతా తుడుచుకుని ఎంత నీట్గా పెట్టుకుని షాప్ దగ్గర బయట అయితే శారీస్ పెట్టాను చూసారు కదా, రోజువారీ కట్టుకునే శారీస్ అనమాట అవి. మన దగ్గర అయితే దారప్రీలు పెట్లు ఉన్నాయి, ఫాల్స్లు ఉన్నాయి, లైనింగ్లు ఉన్నాయి, జాకెట్ ముక్కలు ఉన్నాయి, కలంకార ముక్కలు ఉన్నాయి, డైలీ వేర్ శారీస్ ఉన్నాయి. నా దగ్గర లేని కలర్ కోసం వస్తున్నారనమాట. ఫాల్స్లు అయితే చాలా ఉన్నాయండి, దగ్గర దగ్గర 100 ఫాల్స్లు తీసుకొచ్చాను. శారీ పెట్టికోట్స్ అలాగే నైటీలు కూడా. అందులో కలర్లు మనకి మంచి మంచి ఒక్కోటి 2 ఐటమ్స్ అనేది వేయించుకొచ్చాను అనమాట నేను చూసుకుని దగ్గరుండి. ఇక్కడ నా దగ్గర ఉన్న ఫాల్స్లు కాకుండా ఇప్పుడు మన దగ్గర లేని ఫాల్స్లు కూడా మళ్ళీ ఈరోజు తెచ్చాను అనమాట. జంగారెడ్డి కూడా వెళ్ళాను కానీ హోల్సేల్లోనే తీసుకున్నాను, తక్కువ తెచ్చాను అనమాట. మళ్ళీ ఒక 20 ఫాల్స్ల వరకు తెచ్చాను. మీకు ఒకటి చెప్పాలండి నేను, మీరు చూస్తే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కొంచెం మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి ముందుకెళ్తానికి, కొద్దిగా మీ ఆదరణ అనేది మాకు చాలా అవసరం కాబట్టి ప్లీజ్ అండి. మీ అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు చెప్తూ ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే చూడమని మీకు అయితే చిన్న రిక్వెస్ట్ కోరుకుంటూ, ఇక్కడ చూడండి ఫాల్స్లు అన్నీ కూడా మంచి కలర్స్ ఉన్నాయి, శారీస్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి. మాకు దగ్గరలో ఎవరైనా సరే నా ఛానల్లో నా వీడియోలు చూస్తే కనుక రావచ్చు. ఇప్పుడు నేను కట్టుకున్న శారీస్ కూడా నేను తెచ్చిన స్టాక్లోదేనమాట. చాలా అంటే చాలా స్మూత్గా ఉంది, అసలు వెయిట్లెస్ శారీస్ అనమాట. చాలా బాగుందండి.
చీర కట్టుకున్నా కూడా చాలామంది అన్నారు. ఈ కలర్స్ని అసలు కట్టుకుంటానని అనుకోలేదు. చాలామంది సంవత్సరం బ్యాకే ఈ శారీస్ పోయిన గణేష్ పండక్కే వచ్చినవి. చాలామంది డిజైన్ బ్లౌజులు కుట్టించుకుని కట్టుకున్నారు కూడా. నాకు చాలా ఇష్టం. అయితే నేను కట్టుకోలేదు, నేను కొనుక్కోలేదు అనమాట ఫస్ట్. అయితే ఆటోమేటిక్గా నేను తెచ్చిన శారీస్లోనే కలర్స్లోనే ఇది ఒక కలర్ వచ్చిందనమాట. అయితే ఈ నాకు వైలెట్ కలర్ మీద ఎల్లో వచ్చేసరికి చాలా నచ్చింది, నేను తీసుకున్నాను. తీసుకుని పోయిన సండేకే నేను చర్చి కోసం నేను ప్రేయర్కి వెళ్తాను కాబట్టి కట్టుకెళ్ళాను అనమాట. ఇక్కడైతే ఫాల్స్లు మళ్ళీ తీసుకున్నాను అనమాట. ఇంకోటండి, నాకు కొంచెం దారాలు అలాగే పెట్లు ఉన్నాయి. పెట్లు ఉన్నా సరే మనకి బయట ఎత్తున కూడా మిషన్ కుట్టుకునే వాళ్ళు, ఇంట్లో కుట్టుకునే వాళ్ళు లేడీస్ ఉంటారు కదా. అలాగే ఆయిల్ ప్యాకెట్ ఒకటి, బాటిల్ ఒకటి కూడా తీసుకున్నాను నేను. ఆయిల్ కూడా అయిపోయింది అనమాట. సూదుల ప్యాకెట్లు, లేసులు, అలాగే మనకి దారప్రీలు చూడండి ఎన్ని చూపిస్తాను. లేని కలర్ కోసం వస్తుంటే నేను ఎలా అండి, మొన్న ఫస్ట్ ట్రిప్లో కాబట్టి సెకండ్ ట్రిప్ మళ్ళీ వెళ్ళాను నేను. జంగారెడ్డిగూడెం వెళ్ళినప్పుడు ఈ బాక్స్ కొనుక్కొచ్చాను. ఈ బాక్స్లో అన్నీ కూడాను 4 4 కలర్, 5 5 కలర్ అనమాట. అన్నీ 5 5 వస్తాయి అనమాట. మళ్ళీ ఇప్పుడు నాకు బ్లాక్ ఉండట్లా, అలాగే నేవీ బ్లూ ఉండట్లా, అలాగే మెరూన్ ఉండట్లా, ఎక్కువ దారప్రీలు ఇవి వెళ్ళిపోతున్నాయి అనమాట. అందుకని మళ్ళీ నేను ఇప్పుడు తెచ్చడం జరిగింది. చూడండి ఇక్కడ పోస్తాను. దగ్గర దగ్గర 30 బంతుల వరకు విడిగా తీసుకున్నాను. ఎందుకంటే మనకు ఒకే బాక్స్లోను అన్ని కలర్స్ రావన్నమాట. నాకు నేవీ బ్లూ, బ్లాకు, అలాగే బిస్కెట్ కలర్ అంటే గోల్డ్ కలరు, ఈ మూడు కూడాను కొనుక్కోవడానికి వస్తారు. నాకు బ్లౌజులు వచ్చే కూడాను మ్యాచింగ్లు ఎక్కువ ఇవే వెళ్తాయి అనమాట. నాకు హోల్సేల్ షాప్లోనే నాకు వచ్చేసి 5, 5:30 వరకు, 5:30 వరకు పడింది. అంటే మనకు 6 రూపాయలు పడిపోయినట్టే విడిగా తీసుకుంటే. అదే నేను బాక్స్తో పలంగా తీసుకుంటే 5.5 పడుతుంది. ఇంకా హోల్సేల్ కొట్టు కాబట్టి అదే ఇక్కడ బయట షాపుల్లో అయితే ఒక్కొక్క రీల్ 7 రూపాయలకి అమ్ముతున్నారు. ఇంకా అలాగైతే అసలు తెచ్చి మనం అమ్మలేమన్నమాట. ఇక్కడ ఎన్ని దారప్రీలు ఉన్నా ఎన్ని చూడండి, అప్పుడు వెళ్ళినప్పుడు కూడా పోయినసారి దారప్రీలకు మాత్రమే 1050 రూపాయలు అయిందనమాట. ఆ దారప్రీలకు మాత్రమే అక్కడ బిల్లు వేయించుకున్నాను నేను, ఆ బాక్స్ మీద వేసాడు. వీడియో అయితే మా పాప తీస్తుంది అనమాట, మా శృతి. ఇంకా ఇక్కడ ఏంటి వేసిందని అని అడిగేపటికి చెప్పాను అనమాట. ఇక్కడ ఆయిల్ ప్యాకెట్లు, అలాగే నేను మొన్న మీషోలోను కాంబో ఆఫర్ పెట్టాడని చెప్పి దాంట్లో కూడా నేను థ్రెడ్లో తీసుకున్నాను అనమాట, బ్లౌజులకి హ్యాంగింగ్స్ వేసుకోవడానికి. ఇంకోటండి, లేస్లో ఒకటి ఉండట్లేదు, ఎందుకంటే అయిపోయినాయి. నాకు ముందు సారి తెచ్చుకున్నాయి గోల్డ్ అలాగే సిల్వర్ రెండు కూడా అయిపోయినాయి అనమాట. ఎక్కువ బ్లౌజులకి మనం మ్యాచింగ్ ఏమి అడగరు, కానీ గోల్డ్ కలర్ ఒకటి సిల్వర్ కలర్ ఒకటి అడుగుతారు అనమాట ఎక్కువ. అయితే పైపింగ్ థ్రెడ్ నా రెడీమేడ్ థ్రెడ్ ఉంటుంది కదా, ఆ రెడీమేడ్ థ్రెడ్ మనకి రోల్స్తో పాటు కొనుక్కోవాలి. ఇక్కడ నేను గ్లాస్ పెన్సిల్ గురించి చెప్పాను, ఒక వీడియో చేశాను. ఆ గ్లాస్ పెన్సిల్ కనపడతలేదండి, ఎవరో ఎత్తేసారు, పిల్లలు ఎవరో తీసేసుకున్నారు, కనపడట్లేదు. అందుకే మళ్ళీ ఇప్పుడు నేను డీస్ ముక్కలు అయితే మళ్ళీ ఓ పెట్టు కొనుక్కొచ్చుకున్నాను. అలాగే ఇక్కడ చేతి కత్తిరి చూడండి, ఎందుకంటే నేను ఎక్కువ చేతి పని నేను బయటకి ఇవ్వను, నేనే చేసుకుంటాను. అలా చేసినప్పుడు ఇది 30 రూపీస్, భలే షార్ప్గా ఉందండి, సూపర్ లెవెల్లో ఉంది నిజంగా, చాలా నచ్చింది నాకు. 30 తీసుకుంది. ఇంక ఇంతకుముందు నేను తెచ్చే ఎక్కువ తుప్పట్టేస్తుంది తొందరగా 20 రూపీస్ అయితే.
షాప్లో పాప ఉంది, చాలా బాగుంటుందండి ఇది తీసుకోండి అని చెప్పి అయితే అంది. అలాగే గమ్ము బాటిల్ ఒకటి తీసుకున్నాను అనమాట, అయిపోయినాయి. నేను ప్యాకెట్తో పలం కొనుక్కొచ్చుకున్నాము. డబ్బులు అయితే తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, ఎందుకంటే మిషన్లు కూడాను రిపేర్ చేయించుకున్నాను. 2 మిషన్లకైతే నాకు డబ్బులు ఏం అవ్వలేదు, కానీ పీకో మిషన్కే ఏమి కూడా నాకు కంప్లైంట్ అనేది రాలా. అది శారీ అంచులు నేను కుట్టేటప్పుడైతే బాగానే వచ్చింది. దాని గురించి మళ్ళీ చెప్తాను. ఇక్కడ చూడండి, నేను కట్ వర్క్ స్కేల్ కూడా తెచ్చుకున్నాను అనమాట. ఇక్కడ నేను కరువు స్కేల్ ఒకటి, కట్ వర్క్ స్కేల్ ఒకటి తెచ్చుకున్నాను. మార్కింగ్ స్కేల్ కూడా తీసుకున్నాను అనమాట. చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి, అసలు నేను కట్ వర్క్ వీడియోలో చూస్తున్నాను, చాలామంది కట్ వర్క్ లేసులతోటి కట్ వర్క్ డిజైన్ పెట్టుకుంటున్నారు బ్లౌజులకి, హ్యాండ్స్కి. అలాగే ఈ కట్ వర్క్ మనకి స్కేల్ ఉంటే చాలా యూజ్ఫుల్ అవుద్ది. నాకు చూసాను చాలామందిని, నాకు నచ్చింది అనమాట. అలాగే యూట్యూబ్లో మా ఫ్రెండ్స్ కూడాను అలాగే సిస్టర్స్ కూడా వాడుతున్నారు ఇవి. అలాగే ఇంకోటండి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో హ్యాండ్స్కి కరువు తీస్తారనమాట. ఈ స్కేల్ కూడా నేను ఆన్లైన్లో చూస్తున్నాను, చాలా రేటు ఉంది ఫ్రెండ్స్. ఆన్లైన్లో ఒక్కొక్కటి 100 రూపాయలు, 80 రూపాయలు అలా ఉంది. కానీ కట్ వర్క్ లేస్ అయితే, సారీ, కట్ వర్క్ స్కేల్ అయితే నాకు 80 రూపీస్ పడింది, 80 రూపాయలు. ఈ కరువు స్కేల్ అయితే 40 రూపీస్ పడింది షాప్లో. అంటే ఆన్లైన్లో కన్నా ఇక్కడే తక్కువ ఉందని చెప్పి నేను ఆన్లైన్లో చూసొచ్చిన తర్వాత, షాప్లో చూసొచ్చిన తర్వాత ఆన్లైన్లో పెట్టుకుందాం కదా అనుకున్నాను. కానీ ఆన్లైన్లో కన్నా నాకు షాప్లోనే రేట్ తక్కువ ఉందనమాట. చాలా బాగా నచ్చింది, అందుకే ఈ రెండు అయితే కొనుక్కొచ్చుకున్నాను. ఏంటంటే డబ్బులు అయిపోయినాయి నాకు, మిషన్ రిపేర్లు వచ్చినాయి అని చెప్పాను కదా. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ మిషన్కి ఏమేమి వేయించాను అన్నది మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ నాకు పక్కన రెంట్కుండే అమ్మాయి అయితే మా ఇంట్లో అమ్మాయి నాకు చాలా సపోర్ట్ చేద్దండి. నాకు ఏ టైం అయినా సరే కుట్టుకుంటా ఉంటే ఒక్కదాన్ని ఉండనివ్వదు, నాకు తోడొచ్చి కూర్చుంటుంది అనమాట. వాళ్ళ హస్బెండ్ ఏదైనా అన్నా సరే పట్టించుకోదు, అక్క ఒక్కదే కూర్చుంది కదా అని చెప్పి వస్తుంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ సెట్టు మనం దారం పెట్టుకుంటాం కదా, అక్కడ సౌండ్ వచ్చేసేది ఎక్కువ. కింద పాదం మార్చాడు, అలాగే ప్లేటు మార్పిచ్చేసాను. అక్కడ దారం పెట్టుకునే సెట్ ఉంది కదా, సైడు మనం దారం పెట్టుకుంటాం రింగుల్లో నుంచి, ఆ సెట్ కూడా మార్చేసాడు అనమాట. 500 రూపీస్ వరకు అయితే నాకు ఈ కుట్టు మిషన్కి అయిపోయింది. ఇక్కడ చూడండి, జిగ్జాగ్ మిషన్, అసలు నేను కొత్త మిషన్ అనమాట ఇది. ఎప్పుడు నేను కొనుక్కుని 2 ఇయర్స్ బ్యాక్ అనమాట. కానీ నేను వాడటం తక్కువ అండి. జిగ్జాగ్ మిషన్ చేసేటప్పుడైతే పీకో చేసేటప్పుడు అంచులు చేస్తూ ఉంటే ఇరిగిపోయింది పాదం, మళ్ళీ దానికి కొత్త పాదం తెచ్చి వేసాను అనమాట. ఈరోజు నేను షాపు అంతకుముందు రోజు పెట్టాక కుట్టిన బ్లౌజులు చూపిస్తున్నాను అనమాట. వాటికి చేతి పనులు చేయాలండి. ఇక్కడ లేసులు అయితే ఇవి కొనుక్కున్నాను. మీకు ఎలా అనిపించిందని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన షాప్ ఎలా ఉంది కామెంట్ చేయండి. మన షాప్లో ఏమన్నా మీకు నచ్చితే కనుక, మీకు దగ్గరలో ఉంటే కనుక కొనుక్కోవడానికి రావచ్చు. కానీ మీరు సపోర్ట్ చేయాలండి, నన్ను కొంచెం ముందుకు పంపించండి. మీరు నన్ను ఆదరిస్తారని ఆశతోటి అయితే వీడియో అయితే పెడుతున్నాను. అంతేకాదు త్వరలో నేను ఆన్లైన్ బిజినెస్ చేయాలని చాలా సంకల్పంతో ఉన్నాను. ఎందుకంటే బయట షాప్ పెట్టానే కానీ ఎక్కువ నాకు ఇంటి దగ్గర అనేసరికి కొంచెం రేటు ఎక్కువ అంటున్నారు. మనకి 100 రూపాయలు 50 రూపాయలు మించి నేనైతే ఎక్కువ వేసుకోవట్లేదు. అరువులు వెళ్ళిపోతున్నాయండి. ఎందుకంటే అరువు పెట్టాలంటే ఇప్పుడు ఈ రోజుని బట్టి చాలా అంటే చాలా కష్టం. ఆన్లైన్ బిజినెస్ అయితే మనకు ఒకేసారి పైసలు అన్నది మనీ అన్నది అకౌంట్లో పడుద్ది కాబట్టి అంత కష్టమేమి ఉండదు అనమాట. నన్ను సపోర్ట్ చేస్తారని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అయితే మన షాప్ ఎలా ఉందన్నది, మన షాప్లో ఉన్న శారీస్ కూడా నేను మళ్ళీ బేల్ వచ్చినప్పుడు నేను స్టార్టింగ్ మొత్తం ముందు నుంచి తీస్తాను అనమాట. Thanks for watching. నచ్చితే లైక్ ఇవ్వండి.